నమస్తే. పరమశివుడు రౌద్ర రూపంలో వెలసిన శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఆలయంలో ప్రస్తుతం మనం ఉన్నాం. పటాన్చెరు నియోజకవర్గ ప్రజలే కాకుండా చుట్టుపక్కల జిల్లాల నుంచి ఈ ఆలయాన్ని దర్శించుకునేందుకు, వీరభద్రస్వామిని చూసేందుకు ఇతర రాష్ట్రాల నుంచి సైతం ఆలయానికి చేరుకుంటూ ఉన్నారు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి, ముఖ్యంగా పటాన్చెరు నియోజకవర్గ ప్రజలు గమనించాలి. మన నియోజకవర్గంలోనే ఇంత అద్భుతమైన ఆలయం ఉంది. ఈ ఆలయ అభివృద్ధి పనులు శరవేగంగా ముందుకు సాగుతూ ఉన్నాయి. కోట్లాది రూపాయల నిధులతో హిందూ సంస్కృతిని ఉట్టిపడే విధంగా, ఆలయాల రక్షణకు ఏ విధంగా పాటుపడాలో ఆ రకంగా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు సాగుతున్నాయి. మనతో పాటు ఆలయ చైర్మన్గా బాధ్యతలు తీసుకున్న ప్రతాప్ రెడ్డి గారు ఉన్నారు. కష్టపడి కింది స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి. బహుశా ఆయన జీవితంలో ఆయన అనుకోని ఉండరు ఇంత మంచి ఆలయానికి, వీరభద్రస్వామి ఆలయానికి చైర్మన్ అవుతానని చెప్పి. ఆయన ఆధ్వర్యంలో అధికారుల సహకారంతో అద్భుతంగా అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. సాధారణంగా మనం అరుణాచలం వెళ్తే ఆ గుడి గోపురాన్ని చూస్తే తన్మయత్వం చెందిపోతాం. ఒక పది నిమిషాలు ఈ ప్రపంచంతో సంబంధం లేకుండా ఆ గోపురాన్ని చూస్తూ నిలబడతాం. అట్లాంటి అద్భుతమైన గోపురాన్ని మన పటాన్చెరు నియోజకవర్గంలోని Bonthapallyలో వెలిసిన వీరభద్రస్వామి ఆలయంలో మరికొద్ది రోజుల్లోనే చూడబోతూ ఉన్నాం. నూట నలభై మూడు అడుగుల రాజగోపుర నిర్మాణ పనులైతే ప్రారంభమయ్యాయి. బహుశా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో అంత పెద్ద గోపురాన్ని మనం ఎక్కడా చూడకపోవచ్చు. ఆలయ చైర్మన్ ఉన్నారు. నా చాలా సంతోషం అనిపించింది. మొట్టమొదటిసారి నేను కూడా ఈ ఆలయానికి వచ్చాను. అనుకున్నారా ఈ ఆలయానికి చైర్మన్గా బాధ్యతలు తీసుకుంటారని ఎప్పుడైనా?
పూర్వజన్మలో చేసుకున్నటువంటి అదృష్టం కాబట్టి నాకు ఈ అవకాశం రావడం చాలా సంతోషం. నేను ఎప్పుడూ అనుకోలే గుడి చైర్మన్ అని, నాకు ఒక ఆలోచన థాట్ గిట్ట రాలేదు గోపి గారు. మనం వేరే రాజకీయం ఫీల్డ్ ఉన్నాం కదా, చాలా డిఫరెంట్గా ఉంటుంది. కానీ మరి అనుకో అనుకోకుండా మరి మా ఇన్ఛార్జ్ గారు కానీ స్థానికంగా ఉన్న ఉమ్మడి మండలంలో పెద్దలందరూ కలిసి చైర్మన్ అయితే బాగుంటుంది అని ఒక ఉద్దేశంతో బాధ్యతగా మంచి వ్యక్తి అని చెప్పేసి రావడం జరిగింది. అదేవిధంగా వాళ్లకు ఏ చెడు పేరు లేకుండా మరి నిత్యం ప్రతిరోజు ఇక్కడ ఉండి భక్తులకు కానీ విఐపీలు కానీ ఎవరు వచ్చినా వాళ్ళకు మా ఆలయ ధర్మకర్తలు కానీ ఈవో కానీ మా పర్యవేక్షక సోమయ్య కానీ అందరం దగ్గరుండి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నాం.
అండ్ ఆలయ గోపురానికి సంబంధించి నేను ఇందాక ఇంట్రోలో చెప్పినట్టు ఇందాక ఇన్ఛార్జ్ సారు కూడా చెప్తూ ఉన్నారు, మీరు అరుణాచలం వెళ్తే ఏ రకంగా తన్మయత్వం చెందుతారో అట్లాంటి గోపుర నిర్మాణానికి పూనుకున్నామని చెప్పి. నిజంగా ఇది ఒక గొప్ప విషయం. సాహసం చేయాలంటే ధైర్యం ఉండాలి ఇట్లాంటి కార్యక్రమాలకి. ఎన్ని అడుగులు, ఎంత ఖర్చు అవ్వబోతూ ఉంది?
గోపురం కానీ ప్రాకారం కానీ చుట్టూ సుమారు పది నుంచి పదకొండు కోట్ల అంచనా వ్యయంతో మరి మొట్టమొదటి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మరి లోపలైతే వర్క్ ఉన్నది. నాలుగు గోపురాలు ఉన్నాయి ఇక్కడ. ఒక పీఠాధిపతి వచ్చిండు, చైర్మన్ గారు మీరు ఏం చేద్దామనుకున్నారు అన్నారు. ఆ రోజు నా నోటి నుండి నేను గోపురం కడతా అన్నా. మా ధర్మకర్తలు కానీ మా ఈవో మా పర్యవేక్ష సోమయ్య కానీ అందరం గోపురం ఈడ కడదాము, ఆల్రెడీ గోపురాలు ఉన్నాయని చెప్పేసి అనుకోవడం జరిగింది. చుట్టూ ల్యాండ్ మా ఈవో గారు మా ధర్మకర్తలు అందరం కలిసి సర్వే చేయించి ల్యాండు ఎంత ల్యాండ్ ఉంది దీనికి ఏందనేది ఇక్కడ గోపురం ఆడ పాయింట్ ఫిక్స్ చేసి అక్కడ ఇరవై మూడు రూములు ఉండే పాత యొక్క ఫార్టీ ఇయర్స్ కింద. ప్రతి డోనర్ దగ్గరికి వెళ్ళి మరి మేము వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ పేరు ఎక్కడో దగ్గర పెడతాము, ఇలా ఆలయ అభివృద్ధికి మీరు సహకరించాలని చెప్పేసి ఇరవై ఐదు రోజులు ఇరవై ఐదు మంది దగ్గరికి తిరిగి వాళ్ళతో నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మరి ప్రతిరోజు ఒక వన్ మంత్ నుంచి బ్రహ్మోత్సవాలు మార్చి పది తారీఖు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మార్చి పంతొమ్మిది తారీఖు బ్రహ్మోత్సవం చేసిన పది రోజులకే బ్రహ్మోత్సవం స్టార్ట్ చేయడం జరిగింది. బ్రహ్మోత్సవాలు చాలా గణనీయంగా జరుపుకోవడం జరిగింది. దాంతోపాటు బ్రహ్మోత్సవాలు కాగానే గోపురం కట్టాలని చెప్పేసి పర్మిషన్ తొందరనే ఇచ్చింది మాకు పర్మిషన్. గతంలో పర్మిషన్ కావాలంటే మినిమం వన్ ఇయర్ కావాలి గోపి గారు. నాకు పర్మిషన్ తొందరనే మా ఆఫీస్ అడ్మినిస్ట్రేషన్ అంతా కొంచెం బాగా అందరికి ఉన్నది కాబట్టి మనం ఇన్ఫ్లుయెన్స్ వాడినాం. తొందరనే మనకు వన్ అండ్ హాఫ్ మంత్లో పర్మిషన్ రావడం జరిగింది. దాని తర్వాత పని స్టార్ట్ చేయడం జరిగింది. రూములు డిమాలిషన్ చేయడం జరిగింది. శ్రావణంలో దాని ఆగస్టు సెవెంత్ రోజు శంకుస్థాపన శంకుస్థాపన చేయడం జరిగింది.
సో నూట నలభై మూడు అడుగులు, తొమ్మిది అంతస్తులతో రాజగోపుర నిర్మాణం జరగబోతూ ఉంది. బహుశా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద రాజగోపురం అని నేను అనుకుంటా ఉన్నాను.
మనం ఏమనుకున్నాం గోపి గారు, చిన్న వయసులో మనకు చైర్మన్ రావడం జరిగింది. మన మీద పూర్తి బాధ్యతలు నమ్మకంతో మనకి ఇవ్వడం జరిగింది. ఎక్కడ లేనటువంటి పని చేస్తేనే మనకు ఒక గుర్తింపు ఉంటుంది. డబ్బులు ఉన్నాయా లేవా అనేది సెకండరీ. మనకు పర్మిషన్ డోనర్స్కి దాతల ద్వారా పర్మిషన్ తీసుకోవడం జరిగింది. మనం చేయాలంటే ఇది ఒక పేరు సంపాదించుకోవాలంటే ఎక్కడ లేనటువంటిది చేస్తేనే మనకు ఆ పేరు అనేది కష్టం కావచ్చు, సరే ఎన్నో మాటలు అంటుండొచ్చు, పడుతుండొచ్చు, అన్నీ ఉండొచ్చు, కానీ చేయాలి అని చెప్పేసి ఒక సంకల్పంతో మనం అంత పెద్ద రెండు రాష్ట్రాలు ఎక్కలేనటువంటి తొమ్మిది అంతస్తుల నూట నలభై మూడు ఫీట్ల రాజగోపురానికి మరి సుమారు కింద బెడ్ అయిపోయింది. మరి పుట్టింగ్లు కూడా ప్రారంభం కావడం జరిగింది. దాదాపు దానికి రెండు వందల రెండు వందల ఇరవై టన్నుల స్టీల్ పడుతుంది, ఒక పదిహేను నుంచి ఇరవై వేల సిమెంట్స్ సిమెంట్ పడుతుంది, అరవై డెబ్బై లారీల ఇసుక పడుతుంది. అన్ని రకాలుగా భగవంతుడు ఇచ్చిన శక్తి పూర్తిగా ఉన్నది కాబట్టి దాతలు కూడా సుమారు ఇప్పటి వరకు ఒక ఎనభై నుంచి తొంభై లక్షల వరకు విరాళాలు ఒప్పుకోవడం జరిగింది. దాంట్లో కొంతమంది ఇవ్వడం జరిగింది, కొంతమంది ఇస్తారు. ఎందుకంటే మా వీరభద్ర స్వామి అంతే అంత పవరు ఉన్నది కాబట్టి మేము ఎవ్వరు అడగలేము. గుడికి వచ్చి ఆఫీస్కి వచ్చి సంప్రదింపులు మేము డబ్బులు ఇస్తాము భగవంతునికి అని చెప్పేసి అంటే ఇంకా వాళ్ళే మేము ఇప్పటివరకు ఏ కంపెనీ వాళ్ళ దగ్గర కానీ ఎక్కడ పోయి మేము అడగలేము.
అండ్ గొప్ప విషయం, మన ఇద్దరం లోపలికి వచ్చిన తర్వాత మీ మిత్రుడు ఒక ఆయన కనిపించి దర్శనానికి వచ్చి నేను యాభై వేల రూపాయలు ఇస్తాను అని చెప్పి మా ముందే చెప్పడం నిజంగా సంతోషం అనిపించింది. మీరు నమస్తే అని పలకరిస్తే ఆయన నోటి నుంచి నేను ఈ గుడి అభివృద్ధి బాగా జరుగుతుంది, నేను నా తరపున యాభై వేలు ఇస్తానని మన ముందే మేమే ప్రత్యక్ష సాక్షులం. నిజంగా అంతా భగవంతుడి మహిమ అనుకోవచ్చు.
శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవస్థానంలో మరి మాకు ఆరు కిలోమీటర్ దూరంలో ఉన్నది. గతంలో మేము గిట గుడికి ఎప్పుడో జాతరకో లేకపోతే మామూలు వచ్చేవాళ్ళము. మరి నేను ప్రమాణ స్వీకారం అయిన నుండి ఇక్కడ చూస్తున్నా చాలా పవర్ఫుల్ స్వామి Veerabhadra Swamy Temple. కర్ణాటక, మహారాష్ట్ర, మరి ఆంధ్రప్రదేశ్ చుట్టుపక్కల రాష్ట్రాలకి నుంచి కూడా రావడం జరుగుతుంది. చాలా మట్టుకు ఇంటి దేవుడు వీరభద్రస్వామి ఇంటి దేవుడు ఉంటాడు. మరి ఇందాక మీరు చూసినటువంటి చైర్మన్ గారు అనగానే జస్ట్ ఇట్లా మాట్లాడినా నన్ను పేరు తెలుసు కానీ అంటే ముఖపరిచయం చాలా తక్కువ ఉంది కాబట్టి ఇట్లా కొడుకు పెళ్ళి అయిందని చెప్పేసి యాభై ఒక వెయ్యి మేము ఇస్తాము అని చెప్పేసి వాళ్ళ మిస్సెస్ గారిని పరిచయం చేసి, అంటే అట్లా చాలామంది ఉన్నారు. ఇంకా మేము ఎవరి దగ్గరికి వెళ్ళే మా ఆఫీస్ వాళ్ళు మేము ఆ కోఆర్డినేషన్ తీసుకుని ప్రతి పురాతనమైన డోనర్స్ ఉన్నారు దీనికి వాళ్ళ దగ్గరికి వెళ్తే సుమారు ఒక రెండు మూడు కోట్ల రూపాయలు మేము పోయి ఇట్లా ఇట్లా అభివృద్ధి చేస్తున్నామని చూపిస్తే, మొత్తం ఇవన్నీ వీడియోలు ఇక్కడ చూపిస్తే ఖచ్చితంగా వాళ్ళకి చాలామంది సహకరించేటోళ్ళు ఉన్నారు. జస్ట్ ఇప్పుడు మనం ఒక పైకి వెళ్ళిన తర్వాత బయటకు వెళ్దాము, అప్పటి వరకు అంటే వెళ్ళొద్దు, పైకి లేచిన తర్వాత మనం పని చేస్తున్నాం మనం గుర్తించాలి, డోనర్స్ గిట గుర్తించాలి అన్న సంకల్పంతో ఇప్పటి వరకు ఎవరు పోలే, మేమే ఆఫీస్కి వస్తేనే తీసుకుంటున్నాం. ఒక పైకి లేచిన తర్వాత డోనర్స్ దగ్గరికి పోదామని మా ఉద్దేశం.
అండ్ హిందూ ధర్మాన్ని కాపాడాలన్నా, హిందూ దేవాలయాలు బాగుండాలంటే దాతల సహకారం కావాల్సిందే. సరే, స్వచ్ఛందంగా వచ్చి ఇచ్చేవాళ్ళు ఇస్తూ ఉన్నప్పటికీ కొంచెం మీరు అన్నట్టు ఆ గోపురం పనులు మొదలైన తర్వాత మీరు కూడా అందరినీ టచ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది మన అందరి బాధ్యత. నియోజకవర్గంలో ఉన్న పెద్ద మనుషులతో పాటు చాలా పారిశ్రామికవేత్తలు ఉన్నారు, చాలా పరిశ్రమలు ఉన్నాయి. మీరు కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. అందరినీ కలవబోతూ ఉన్నారు.
మరి మీ న్యూస్ సిక్స్టీన్ ద్వారా మరి అందరికి డోనర్స్ తెలియడం ఏంటన్నదంటే ప్రతి ఒక్కరూ స్వచ్ఛతంగా మరి హిందూ ధర్మాన్ని కాపాడాలని, ఎందుకంటే అందరూ వచ్చి గిట దీంట్లో ఈ గోపురంలో బాగా సాములు కావాలని కోరుకోవడం జరుగుతుంది. మరి మేము గిట పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరి దగ్గరికి తొందరలోనే పోయి మరి మా బ్రహ్మోత్సవాల ముందు పలానా గోపురం కడుతున్నాము, మరి బ్రహ్మోత్సవాల గిట ఆహ్వానించడం జరుగుతుంది. పార్టీలకు అతీతంగా ఈ గోపురానికి అందరూ భాగస్వాములు కావాలని మా యొక్క సంకల్పం గిట గోపిగారు.
చివరిగా సరే, మీరు ఒక పార్టీని రిప్రజెంట్ చేస్తున్నప్పటికీ ఆలయ చైర్మన్గా అందరినీ కలుపుకొని వెళ్తూ ఉన్నారు. ఎమ్మెల్యే మైపాల్ రెడ్డి గారు కానివ్వండి, కాటా సీనన్న కానివ్వండి, ఇట్లా పార్టీలకు అతీతంగా అందరి సహకారం అవసరం ఇట్లాంటి ఆలయాలు అభివృద్ధి చెందాలంటే. ఎట్లా ఉంది వాళ్ళందరి సహకారం?
నేను ఒకటే మా ఇన్ఛార్జ్ గారు చెప్పారు, అన్న నేను గోపురం కడుతున్నా, అందరిని కలుపుకొని పోవాలంటే గుడికాడ అవన్నీ ఏం లేదు, నీకు అభివృద్ధి కోసం పనిచేస్తున్నావు, నువ్వు గో హెడ్ అని చెప్పేసి అతను కూడా చెప్పడం జరిగింది. కాటాసీనన్న గిట చెప్పడం జరిగింది. మరి మైపాలన్న గారు గిట్ట పిలవడం జరిగింది. ఆయన గిట నీకు ఉన్న ఏం కావాలని నేను ఇస్తా మరి మైపాల్ గారు గిట్ట అన్నారు. మరి నీలమ్మ గారితో మాట్లాడితే మరి ఆయన గిట అన్న రండి, మీరు ఏం కావాలన్నా రోజు నేను గిట్ట నీకు సిమెంట్ కావాలన్నా ఏం కావాలన్నా చేస్తా, అట్లేం లేదన్నా చేస్తా, నువ్వు చూస్తున్నా నేను మంచి డెవలప్ చేస్తున్నావు, సహకరిస్తా, అట్లేం లేదు, నువ్వు ఎప్పుడు వస్తావు రా నేను చేస్తున్నా అందరూ చెప్పడం జరిగింది.
అండ్ చివరిగా మీరు ఒక పార్టీలో ఉంటే ఒక పార్టీ వ్యక్తి అయ్యేవాళ్ళు. ఈరోజు ఆలయ చైర్మన్ అయిన తర్వాత ప్రతాప్ రెడ్డి అందరి వాడైపోయాడు ఆ భగవంతుడి ఆశీస్సులతో. ఏం చెప్తారు?
భగవంతుడు అది మనకు ఏ జన్మలో చేసుకున్నాం పుణ్యమో అంటే ఈ Veerabhadra Swamy Temple చైర్మన్ చైర్మన్ కావడం, ఇంతమందిని నేను అంటే కొత్త రకమైన పరిచయాలు, జడ్జీలు కానీ ఐఏఎస్లు కానీ ఇంకొక పొలిటీషియన్స్ కానీ పార్టీలు అతీతంగా అందరినీ రిసీవ్ చేసుకోవడం కానీ అందరినీ కలుపుకొని పోవడం కానీ, అంటే ఆ భాగ్యం అందరికి రాదు, చాలా తక్కువ మందికి వస్తుంది. దాంట్లో నాకు వచ్చినందుకు ఆ వీరభద్ర స్వామికి రుణపడి ఉంటా.
ఇంకొక విషయం చివరిగా, రాజగోపురం పనులు మొదలైనప్పుడు మొదట విరాళం మీ నుంచే మొదలైంది. పదకొండు లక్షల రూపాయలు మీరు ఆ మేస్త్రికి మీరు ఇచ్చారు అని చెప్పి నేను విన్నాను. ఎందుకు అనిపించింది మొదటగా మీతోనే ప్రారంభించాలని?
అంటే ఇంత పెద్ద స్ట్రక్చర్ పెట్టుకుంటున్నాము, ఏడు కోట్లు సుమారు గోపురానికి చుట్టూ పది పదకొండు కోట్లు. రేపు వేరే డోనర్ వచ్చి చైర్మన్ గారు మీరు ఏమి ఇచ్చారని అడుగు ఆ అడగక ముందే అంటే దాంట్లో మనకు అది దొరకడం కూడా భాగ్యమే గోపి గారు. అందరికి రాదు అవకాశాలు, డబ్బులు చాలామంది కోట్ల రూపాయలు చాలామంది ఉండొచ్చు, కానీ ఇక్కడ పని చేస్తున్నామని చాలామంది తెలియదు. ఇవన్నీ గిట కొంత లేని వాళ్ళు ఇస్తారు, కొంతమంది ఉన్న వాళ్ళు చాలా తక్కువ. దాంట్లో మొట్టమొదటిసారిగా ఈ గోపురానికి రెండు రాష్ట్రాలు ఎక్కడ లేనటువంటి ఈ నూట నలభై మూడు ఫీట్ల ఆ గోపురంలో మొట్టమొదటిసారిగా నేను ఇచ్చిన అని నాకు విరళంగా అది కొన్ని ఏండ్లు ఒక పేరు చిరస్థాయిలో నిలిచిపోతుంది కదా గోపి గారు. పూర్వజన్మలో సుప్రీతంగా మనం భావించడం అంటే ఆషామాషి కాదు. ఆ రోజు నేను నువ్వు చూడలేవు గోపి గారు, అంటే ఈరోజు మీరు చూసిరు గుంత తీసినాం, ఫుల్ వర్షం కంటిన్యూ వలన మందు. చాలామంది అన్నారు అరే వర్షం పడుతుంది గుంత తీసింది, ఇది ఏదైతే ఇంత పెద్ద గుంత ఏంది ఇది అసలు ఇరవై ఫీట్ల పదిహేను ఫీట్ల గుంత ఉన్నది, వంద పొడవు ఉన్నది, ఇట్లా అరవై ఐదు అడ్డం ఉన్నది, హైటు పద్దెనిమిది ఫీట్లు ఉన్నది, గుంత తీసింది వీళ్ళు ఏం చేస్తాడని చాలామంది ఇట అంటే ఇట నేను ఏం ఏ రోజు కూడా భయం వల్లే అవసరమా కూడా భయ భగవంతుడు నాకు అన్ని రకాలుగా సహకరిస్తుండు, నేను ఏడికంచా తీసుకొచ్చి చేద్దామని ధైర్యంగా ఉన్నా. ఈరోజు గిట డబ్బులు వచ్చినా రాకున్నా ఇక్కడికంచా తీసుకొచ్చి చేయాలని ఒక సంకల్పంతో ముందుకున్నాం.
దాంతోపాటు ఏఈఓ సోమేష్ గారు ఉన్నారు. సార్, చాలా చక్కగా అనిపించింది. సామాన్య భక్తులే మనకి ముఖ్యం అనుకోవచ్చు. విఐపీలు అనేవాళ్ళు వస్తూ ఉంటారు, వాళ్ళ వాళ్ళ సమయాన్ని బట్టి వెళ్తారు. సామాన్య భక్తుల్ని దృష్టిలో పెట్టుకొని అద్భుతమైన ఏర్పాట్లు, అద్భుతమైన అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
ఓం శ్రీ వీరభద్రాయ నమః. భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవస్థానము సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం Bonthapally గ్రామంలో ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయము. దీని సుమారుగా ఆరు వందల చరిత్ర కలిగిన దేవాలయము. ఇది స్వయంభుగా విరజిల్లుతున్నది. రాను రాను అభివృద్ధి చెందుతూ ప్రస్తుతం ఉన్న ఆలయ పాలక మండలి చైర్మన్ గారు మరియు కార్యనిర్వహణ గారి అధికారి సమీక్షంలో పెద్ద ఎత్తున ప్రోగ్రాం పెట్టుకోవడం జరిగింది. రాజగోపురం అనేది రెండు రాష్ట్రాలలో కనీ విని ఎరగని రీతిలో మేము ప్రారంభించబడింది. అది చైర్మన్ గారు కానీ, ఈవో గారు కానీ, ధర్మకర్తలు సమీక్షంగా చర్చించి ఆ యొక్క కార్యక్రమాన్ని పూనుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమము దేవస్థానంకి వచ్చే ప్రతి దాతల ద్వారా విరాళాల సేకరణ తీసుకొని ఆ యొక్క అభివృద్ధి పనులు నడిపిస్తున్నాము. మరియు ఇంకొకటి ఏంటంటే ఈ దేవాలయానికి వచ్చే ప్రతి భక్తునికి కూడా అన్నప్రసాదనము ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చే ప్రతి భక్తునికి మధ్యాహ్న సమయంలో అన్నప్రసాదం ఏర్పాటు చేసినాము. మరియు ఇక్కడికి వచ్చే భక్తులందరూ ఏం కోరుకుంటారంటే స్వామివారి వద్దకు వచ్చినప్పుడు వారి యొక్క కోరికలు అనేటివి ఇక్కడ చెల్లుబాటు కోసము మొక్కుబడి కార్యక్రమం పూజ ఉంటుంది. అలాగే ఒళ్ళుబండ ఉంటుంది. ఇక్కడ ఏ దేవాలయంలో కూడా ఒళ్ళుబండ అనేది ఇప్పటి వరకు లేదు. ఇంకొకటి ఏంటంటే తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ శ్రీచక్రాలు అనేటివి ఎక్కడా లేవు. మన దగ్గరే తొమ్మిది శ్రీచక్రాలు ఉంటాయండి. అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేస్తారు. ఇది దేవస్థానంలో ప్రత్యేకమైనటువంటి ఒక చొరవ తీసుకొని భక్తులు దీనికోసం వచ్చి వాళ్ళ మొక్కుల కోసం ఇక్కడికి వస్తారు. కళ్యాణం వారు కాని వారు ఉంటే స్వామివారి వద్దకు వచ్చి కళ్యాణం కోసము ఒక ముడుపు ఉంటుందండి. ఆ స్వామివారి దగ్గర ముడుపు కట్టిపోయిన తర్వాత మీకు కళ్యాణం అయిన తర్వాత వచ్చి స్వామివారి కళ్యాణం చేసుకుంటామని మొక్కుతారండి. దానివల్ల ఇప్పుడు ఇంచుమించు ఒక నాలుగైదేళ్ల నుండి ఈ ప్రాకార మండపాలు కానీ రాజగోపురాలు కానీ ఇవన్నీ పెద్ద ఎత్తున కార్యక్రమాలు దాతల ద్వారా చేయడం జరుగుతుంది. ఇప్పుడు కూడా చాలా పెద్దగా శరవేగంగా నడుస్తున్నటువంటి రాజగోపురం పనులు దాతలతో నడుస్తున్నాయండి. మేము అనుకునేది ఏంటంటే నెక్స్ట్ మార్చిలో బ్రహ్మోత్సవాలు వస్తాయి. బ్రహ్మోత్సవాల లోపల స్వామివారి యొక్క తొమ్మిది అంతస్తులు నూట నలభై మూడు ఫీట్ల రాజగోపురాన్ని పైకి తీసుకురావాలనేది సంకల్పంతో ముందుకెళ్తున్నామండి. మా యొక్క ధర్మకర్తలు మరియు స్థానిక నాయకులు, స్థానిక శాసనసభ్యులు పార్టీలకు అతీతంగా దేవాలయ అభివృద్ధికి పార్టీలకు అతీతంగా మా చైర్మన్ గారు కానీ, ఈవో గారు కానీ, పాలక మండలి సభ్యులు కానీ అందరూ కోఆపరేట్ చేసుకొని అందరితో కలుపుకొని పోతున్నారండి. అది అది చేస్తున్నాను.
ఒక మంచి గోపుర నిర్మాణానికి ఆలయ చైర్మన్తో పాటు పాలకవర్గం, అదేవిధంగా అధికారులు పూనుకున్న నేపథ్యంలో దాతల సహకారంతో దాన్ని పూర్తి చేస్తామని చెప్పి చైర్మన్ గారితో పాటు అధికారులు చెప్తూ ఉన్నారు. పటాన్చెరు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న భక్తులతో పాటు రాజకీయ నాయకులు ముందుకు రావాల్సిన అవసరం ఉంది. అట్లానే చాలా పరిశ్రమలోనే ఇది ఒక పారిశ్రామిక ప్రాంతం కాబట్టి వందల వేల కోట్లున్న మహానుభావులు, పెద్ద మనుషులు ఉన్నారు కాబట్టి ఈ హిందూ ఆలయాలను, హిందూ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది కాబట్టి మీరు కూడా ముందుకు రావాలని చెప్పి ఆలయ అధికారులతో పాటు ఆలయ చైర్మన్ చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, న్యూస్ సిక్స్టీన్, Bonthapally నుంచి.